మళ్ళీ ఏం చేస్తున్నావు అమ్మ?
ఇంకో ariselu చేద్దామని పెట్టినామయ్యా, ఆనకం పెట్టిన.
బెల్లం అనుకో.
చెయ్యొద్దు అనుకున్నా కానీ పిండి పచ్చిపిండి కదా ఖరాబ్ అవుతుంది, రేపే చేద్దాం అనుకున్నా కానీ ఓపిక లేకుండా చేసుడు అవుతుంది. అసలు ఎంత టైర్డ్ అయినాం ఈరోజు అంటే అంత టైర్డ్ అయినాం, ఫుల్ హెడేక్. ఇప్పుడు నైట్ ఎంత నైన్ అవుతున్నట్టున్నది,
ఆల్రెడీ చేయకమ్మా, హాస్పిటల్కి పోదాం పా అమ్మ అని చెప్పన్నా, అయినా కానీ అట్లా పెట్టుకుని చూడండి ఫ్రెండ్స్. తలకాయకు జనపాము రాసుకుంది, హాస్పిటల్కి తీసుకుపోవాలి, లేదంటే ట్యాబ్లెట్లు అనేది తీసుకోవాలి, వారికి తగ్గుతాయి కొంచెం అయితే.
కొంచెం పర్లేదు. అది మెంతో మెంతో ప్లేస్ పెట్టుకున్నా.
మెంతో ప్లేస్ అని పెట్టుకుంది. ఎంత ఇది మొండి ఇదే అంటే అసలు ఈమె అసలు ఎంత ఇచ్చినా తట్టుకుంటుంది కానీ చెప్పది. అసలు ఆ తలకాయ నొప్పి నాకుంటే మాత్రం కింద వండి కొట్టుకుంది. అంటే మధ్యాహ్నం పూట ఇవాళ మస్తు పని అయింది ఫ్రెండ్స్.
ఎండ ఎండ ఫుల్ హెడేక్ అంటే ఫుల్ హెడేక్ అయింది. మళ్ళీ ఈరోజు మార్కెట్, పిల్లలకు యాన్యువల్ డే ఉంది, వాళ్ళకి ఏదో షాపింగ్ కావాలంటే రోడ్డు మీదకి పోయేసినాం. అట్లో గంట అన్నీ ఒకటే రోజు అయ్యేసరికి ఫుల్ టైర్డ్ అయిపోయినాం అసలు. ఇక చేయకుండా ఊకుండామంటేనేమో తప్పదు, టైం దగ్గర పడుతుంది, కంపల్సరీ చేయాలి చేసేటి. ఇంకా షాపింగ్ పోయేది ఉంది, మస్తు పని ఉంది. రెండు రోజులలో ఆ పనులన్నీ కంప్లీట్ కావాలంటే ఇక ఎట్లా చేసుకోవాలి. ఎవరన్నా వెనకొకరు ఉంటేనేమో అది వేరు ఉంటుంది, ఒక్కరమే చేసుకోవాలి కాబట్టి అన్నిటికీ చాలా కష్టమవుతుంది అసలు.
అసలు ఇప్పుడు ఆమె ఈ మాట్లాడడానికి వస్తే చాలా ఇబ్బంది పడతాను చూస్తారా ఫ్రెండ్స్, ఆ కళ్ళు మిటకరించుకుంటా. అయినా కానీ వద్దమ్మా అని చెప్పిన ఆ పిండి ఖరాబ్ అవుతుంది అని చెప్పి చేస్తుంది.
తల బాగా నొస్తుంది, ఎండ కొట్టింది.
ఆ పిండి ఖరాబ్ అయినా పర్వాలేదు మళ్ళీ రేపు పట్టించుకుందాం తీయమ్మా అని చెప్పి అంటే అస్సలు ఇంటనే లేదు ఆమె. చూడండి ఫ్రెండ్స్.
ఏ అన్నీ తెచ్చి పెట్టుకున్నా, పోయి నెయ్యి అన్నీ తెచ్చుకున్నా. ఇక అరిసెలకు ఆనకం బట్టి అది ఎక్కువ ఏమి ఉండదు ఇబ్బంది. వంట చేసిన, టమాటా కర్రీ వండిన, రైస్ పెట్టిన, ఇక అది ఇలా పోసేసి ఇక మెల్లగా ఒత్తుకుంటే ఇలా వేస్తే వస్తూనే ఉంటుంది. ఎందుకు మళ్ళాగా వేస్తే మళ్ళీ రేపు వాటర్ వస్తాయి, బట్టలు ఉతకాలి అన్నీ. ఏ అప్పాలు చేయొద్దని అంటాడు, ఏ అప్పాలు చేయొద్దని అంటే ఎట్లా చెప్పు, కంపల్సరీ చేయాలి కదా, తప్పదు కదా, పెట్టే వాటికి పెట్టాలి కదా. పెట్టా మాకు చేత కాదు మేము చెయ్యము అంటే ఎట్లయితుంది, కుదరదు కదా. నాకు ఇబ్బంది అయిద్దని చెయ్యకు, వద్దు ఆర్డర్ చేద్దాం, అవి ఎట్లుంటాయి.
అట్లానే కాదు కానీ ఇప్పుడు నీకు ప్రజెంట్ తలకాయ వస్తుంది కదా, ఇప్పుడు వద్దామా రేపు చేసేసుకుందాం లేదని చెప్పి అన్నా కదా, అయినా వింటలేదు.
ఇక పిండి అది పచ్చిపిండి కదా, ఇక మంచిగా ఉంటుంది, వాయి పడుతుంది, స్మెల్ వస్తుంది. అది చూడవు ఎంత బాగుంటుంది, మన కేక్ మీద క్రీమ్ లెక్క ఉంటుంది ఆ పిండి.
అది వస్తుంది పిండి అయితే మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ ఇంకోటి కిందికి పైకి నడవడం అనేది పెద్ద గగనం అయిపోయింది అసలు.
టైడ్ అయిపోయింది అది మెయిన్.
అట్లా చాలా టైట్ అయింది, లేకపోతే అసలు.
కింద వేసుకోవచ్చు, కింద వేయచ్చు, కానీ ఆ సకినాలు మురుకులు జర ఈ గ్యాస్ మీద కాలే. ఇక చిన్న చిన్న ఈ లడ్డూలు ఈ అరిసెలు గరియలు అయితే నేను చేసుకోగలుగుతా గ్యాస్ మీద చిన్నగా. రేపు మీరు అందరు ఎక్కడో ఎక్కడ పోయినాక కూడా మధ్యలో పొయ్యి పెట్టుకునైనా చేసుకుంటా, అవి నా ఒక్కదానితో అవుతాయి. అవి కూడా ఒక్కదాన్నే చేసుకున్నా కానీ అవి జర గట్టిగా మంట అయితే తొందరగా కాలుతాయి అన్నమాట. అట్లా అని చెప్పేసి కట్ల పొయ్యి పెట్టాల్సి వచ్చింది. ఆ పెట్టిన పాపానికి ఎంత ఎండ కొట్టింది అంటే అంత ఎండ కొట్టింది. మాకు పిండి ఇలా పోసి కలిపినాక అందరం తిందాం, తిన్నాక చేసుకుంటాం.
ఇక నువ్వు అసలు ఇప్పటికి పక్క పెట్టేసామా అంత
ఏ ఎంతసేపట్లో చేస్తా చేస్తా కానీ గాగో పిండి గదే ఎంత కిలోనే కిలో కిలోన్నర అవుతుంది అంతే.
ఎన్ని కిలో కిలో కిలోన్నర కిలో కిలోన్నర అవుతారు అసలు. ఏం చెప్పాలి చెప్తుంటే ఏమన్నా చెప్పొస్తుంది, ఆమె వింటనే లేదు, చేస్తూనే ఉంది. అదో ఒకటి ఒకటి ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది, ఖాళీ ఉండనే ఉండదు.
నల్లు వస్తుంది మళ్ళీ రేపు బట్టలు బాగు. నెయ్యి మొన్నటిదాకా బాగుండే.
అంటే దానిలో సరిపోతుందా అది, లేకపోతే అంత చిన్నది తెచ్చినావు మరి?
సరిపోతుంది సరిపోతుంది, ఏ సరిపోతుంది. అవి ఎంత పిండి పోయి కిలో పిండినే ఏదో పొడికి పోరికి పోలే మందం అవుతాయి అని చెప్పి
అయిపోలే మరి అది.
ఆనకం రావాలి, గట్టిగా రావాలి. నాయ్ ఇట్లా కొడితే ఇట్లా అందులో ఉండాలి, ఒక్క దగ్గర ఉండాలి. అవి ఇట్లా ఉరకద్దు, ఇంకా కొంచెం రావాలి. ఇట్లా ఒక్క దగ్గర రాస్తే వస్తాయి అన్నమాట. టక్క సప్పుడు రావాలి, దొడ్డు ముదురు ఆనకం రావాలి, ముదురు పానకం. లడ్డూలకైతే తీగ పానకం వచ్చినా లడ్డూలు వస్తాయి, ఇవి రావట్లా. ముదురు గట్టి పానకం వస్తేనే వస్తాయి ariselu. ఇలాచి దంచలే బేట, ఇలాచి దంచబెట్ట. అలా నువ్వు కలపాలి, ఒకరు పోయాలి ఒకరు కలపాలి. ఇటుదే
దంచద్దు అది.
వరుణేడు బేట వాళ్ళకి ఇయ్యి, నువ్వు పిండి పోతుంటే నేను కలుపుతా.
ఇది జర వెరైటీ అనిపిస్తుంది.
మంచిగా ఉంటుంది స్మూత్గా. పోయి పోయి మీదికి వెళ్ళి పోయేది బొబ్బలు వస్తుంది అది.
ఎంత బాగుంది ఫ్రెండ్స్.
ఒక్కటేసారి పోయి గట్టెను జీలకరిస్తున్నావు. అట్లా ఉండలు కట్టకుండా కలపాలి.
సరిపోతుందా?
ఆగు ఆగు, రుద్దా ఉండలు అవుతుంది.
చూస్తారు
చూడు సరిపోదన్ను, సరిపోలే
ఎట్లా మళ్ళీ దేని చేస్తారు?
మళ్ళీ ఆ కవర్ మీద ఇట్లా వేసుకుంటా అందులో వేసి ఆయిల్ ఇట్లా ఒత్తేసుకుంటూ వేయాలి. కొద్దిగా నూనె పోయాలి దీని మీద. తిన్నాక చేద్దాం జర చల్లగా ఉండాలి.
మళ్ళీ నువ్వు చేస్తా
కలప కల కాలువద్దు. ఇట్లే తింటావా? బెల్లగడ్డ తింటే తింటావా?
ఎండిపోతుంది కావచ్చు అని.
ఎండిపోద్ది మరి. కొద్దిగా నూనె పోసి మూత పెట్టి పెట్టాలి. తమ్ముడు ఏంటన్నా గంట ఇరుగుతుంది.
కొన్ని ఇంకిన్ని
ariselu లే లే ఫోన్ వల్ల పెడతావా ఏంది ముక్కుట్ల నువ్వు?
అనుకున్న సాధించిన తలకానే పోయిందా మరి?
జర తక్కువ అయింది మరి. ఇది ఒత్తేది ఉంటుంది అన్నమాట, దాంతో ప్రెస్ చేయాలి. ఇక నీకు అది లేక నేను అట్లనే ప్రెస్ చేసేస్తుంది. నువ్వులు పోతే కొన్ని నువ్వులు పోచేసుకోవచ్చు.
ఒత్తిడితో మంచిగా ఉందమ్మా.
ఇది ఇట్లనే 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 చేయాలి. ఇవి
జర ఎంతైనా కానీ నువ్వు
పనిమంత్రాలవా పందొంగ అంటావా?
పని మంత్రాలు నేను పందెం అంటే ఇక వాళ్ళను
ఎంత మంచిగా వంగుతానే పూరి లెక్క వంగుతుంది అరిసె మా అరిసె.
బాగుందిలే, సూపర్ సూపర్ గుడ్ అమ్మా. నువ్వైతే అసలు ఎవరైనా ఆధారపడకుండా ఇట్లా చేసుకోవడం చాలా గ్రేట్ అమ్మా. నాకు నచ్చింది గిదే, అందుకే మంచిగా అనిపిస్తుంది తెలుసా.
అబ్బో
సూపర్ ఉన్నాయి పో,
మంచిగా వస్తుంది. ఇదే వద్దు వద్దు అంటావు నువ్వు, కానీ వద్దు వద్దు అంటే కాలుతాయి, బాగా కాలుతాయి.
మస్తు వస్తున్నాయమ్మా. ఫస్ట్ టైం నువ్వు చేసుడివి,
ariselu చేసాడు ఫస్ట్ టైం,
ఇంతకుముందు చేయలే ఎప్పుడు.
ఇంతకుముందు చేయలే. నాకే నాకు చేయాల్సిన అవసరం ఎప్పుడు వచ్చింది? బుజ్జి బిడ్డలు పెద్ద మనిషి అయినప్పుడు, చిన్న అయినప్పుడు అయితే ariselu చేయలేదు, పెద్ద అయినప్పుడు అమ్మనే చేసుకుని పట్టుకొని వచ్చింది.
నాకు అవసరం ఎందుకు వచ్చిందట?
ఇక మా కోడలు అయ్యే వరకు ఇప్పుడు మా అవసరం వచ్చిందనమాట నాకు.
పాపం ఇప్పటికి కన్ను చూడడానికి ఇబ్బంది అవుతుంది, నేను ఏదో నన్ను నమ్మిస్తుంది తగ్గిందని చెప్పి.
ఇక చెయ్యాలి మరి, ఎట్లా తప్పదు కదా. అట్నే పెట్టుకుంటే తెల్లారుతుంది, నిద్ర పడుతుంది. ఈ పని ఎట్లా మళ్ళీ పొద్దుగా లేచి నాకే కదా. లేకుంటే అయితే సకినాల పుల్ల లేకుంటే దుకాణంలో సీకు తెచ్చిన. మాకు కింద సీసాల షాప్ ఉంటుంది, మా మామయ్య వాళ్ళదే, పైన మేముంటాము. అయితే దుకాణంలో పోయాడు సన్న సీకు తెచ్చిన, సీకు తెచ్చి దాన్ని మంచిగా తోమిన దాంతో తీసిన అప్పాలు.
సకినాలన్నీ
మరి అది లేదు, అది లేని వెళ్తుందా, వెళ్ళదు. ఇప్పుడు అది పోవాలంటే చౌకు పోవాలి, నువ్వేమో టైంకు లేవు, ఎవరు తెస్తారు చెప్పు. పని వెళ్ళింది లెక్క చూసుకోవాలి.
అంతే.
ఇంక అందుకని నడిపిస్తున్నా. కానీ ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా రేపు గరియలు చేయాలి, కొన్ని లడ్డూలు చేయాలి, ఇంకేం చేస్తావు అంటావు. ఇక
ఇక నేను ఏమన్నా నీ ఒక్కతోటి చేసుకుంటాను కాబట్టి నేను ఏమన్నా ఇలా మధ్యాహ్నం విడిచిపెట్టిపోతే చేసుకోలేవా? గంతే.
కొద్దిగా ఓపిక పెంచుకుంటే అయిపోయి పెద్ద గుట్టలాగానే జర టైర్డ్ అవుతాం కంపల్సరీ. ఆరోగ్యం అయితే టైర్డ్ అవుతుంది. కానీ ఇలా ఎండలు సబ్స్క్రైబ్ చేసుకోర్రి ప్లీజ్. మా వీడియోలు నచ్చి నచ్చుతున్నాయని అనుకుంటున్నాం మేమైతే. త్వరలోనే ఫిఫ్టీ కే కావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఒక కామెంట్ చదివినావు అమ్మా నేను,
నేను రెండు రోజుల ఫోనే చూస్తలేను అసలు. కొన్ని కామెంట్లకు రిప్లై ఇచ్చిన తప్ప ఇక నేను అసలు ఎక్కువ చూస్తలేను.
అదే నువ్వు కామెంట్కి ఆల్రెడీ రిప్లై ఇచ్చినావు కదా, అదే మీకు ఫిఫ్టీకే అయితే దాకా మీరు మంచి మనుషులు సిస్టర్.
అవునవును, మంచి వాళ్ళకి అమ్మ సిస్టర్ డైలీ చేస్తుంది, నాకు మంచిగా మాట్లాడుతుంది, నాకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది.
చాలా మంచి, నాకు మంచి అనిపిస్తామా మీరు మంచి మనుషులు.
ఓన్ సిస్టర్ లాగా చేస్తుంది. వాళ్ళ ఫ్యామిలీ అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తి, అందరూ బాగుండాలి.
కానీ మస్తు సపోర్ట్ చేస్తుందమ్మా.
ప్రతి ఒక్క వీడియో కామెడీ చేస్తుంది ఆ సిస్టర్. నాకైతే మంచిగా అనిపిస్తుంది, ఓన్ సిస్టర్ లాగా అనిపిస్తుంది. నేను కూడా వెంటనే ఎవరికి అయిపోయినా ఆమెకు రిప్లై ఇస్తా.
మీరు మంచి మనుషులు, మీకు అంత మంచి జరుగుతుంది. ఈ నెల ఫిఫ్టీ కే కంప్లీట్ అవుతుంది అని చెప్పి అన్నది. నాకైతే చాలా సంతోషం అనిపించింది కామెంట్ చదివిన తర్వాత.
Thank you thank you sister.
Complete అయినాయమ్మా.
అయిపోయినాయా?
ఏం పని నీ పని సలాగుండా
ఎంత మంచిగా వచ్చినాయి ariselu.
వీళ్ళకి చూపించావా? మీ
కాలుతున్నాయి ariselu చేసుకున్నాం, పర్ఫెక్ట్గా వచ్చినాయి.
మీ సిస్టర్కి
సిస్టర్ కోసం టెన్ అవుతుందో లెవెన్ అవుతుందో ఇప్పుడు. మా పిల్లలు కూడా పడుకున్నారు. Bye.
Have a nice tomorrow. Good night friends.